స్కిల్డ్ వర్క్ ఫోర్స్ ని డెవలప్ చేయటానికి, వాళ్ళకి కావాల్సిన వర్కింగ్ ఫెసిలిటీస్ ని ఏర్పాటు చేయటానికి ఈ పాలసీ బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఈ పాలసీ రెండు వేల స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా ఒకే కుటుంబం, ఒక కుటుంబానికి ఒక పారిశ్రామికవేత్త ఏదైతే ఆలోచన ఉందో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన, ఆ ఆలోచన లక్ష్యాలను సాధించడం కోసం ఈ పాలసీ ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. మరి మౌలిక సదుపాయాలని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం కోసం గవర్నమెంట్ కో వర్కింగ్ స్పేస్లు మరియు నేబర్ వర్క్ స్పేస్లు పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేయాలని చెప్పేసి భావిస్తా ఉంది. ఎందుకంటే మనం కూడా చూస్తా ఉన్నాం, ఒకప్పుడు ఉద్యోగం అంటే ప్రొద్దున్నే తొమ్మిదింటికి వెళ్ళో లేకపోతే వాళ్ళ టైం నిర్దేశించబడ్డ సమయానికి వెళ్ళి సాయంత్రం వరకు అదే ఆఫీస్లో కూర్చుని పనిచేసే విధానం ఉండేది. కానీ కరోనా వచ్చిన తర్వాత మనం చూస్తా ఉన్నాం, మన గ్రామాల్లో మనందరం ఆ పిల్లలకి ఉద్యోగాలు పోయినాయా ఏంటి అని అనుకుంటామంటే కాదు, అందరూ కూడా ఉద్యోగం చేస్తున్నారు. పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీలో పనిచేస్తా ఉన్నారు. అయినా కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళ గ్రామాల నుంచి, వాళ్ళ ఇంట్లో నుంచి వాళ్ళు పనిచేసి వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదైతే ఉందో ఆ ఆ వసతిని వినియోగించుకుంటున్న విషయం మనందరం కూడా చూస్తా ఉన్నాం. దానికోసం అని చెప్పేసి ఈ కోవర్కింగ్ స్పేస్ ని, అదేవిధంగా నేబర్ వర్క్ స్పేస్ ని డెవలప్ చేయాలని ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దానికోసం ఎవరైనా డెవలప్ చేస్తే వాళ్ళందరికీ కూడా మరి ఇన్సెంటివ్స్ ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతున్నాం అని చెప్పేసి మనం చేస్తాం. కోవర్కింగ్ స్పేస్ అంటే కేవలం IT company పెట్టేసి ఉద్యోగం అయిపోగానే వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు అట్లా కాకుండా ఒకే సెంటర్ని ఏర్పాటు చేసి IT company, అక్కడే షాపింగ్ కాంప్లెక్స్, అక్కడే ఇంకేదన్నా ఎంటర్టైన్మెంట్ సెంటర్స్ కానివ్వండి, ఆ విధంగా ఒక కాంప్లెక్స్ లాగా తయారు చేయటం కోవర్కింగ్ స్పేస్ లో భాగంగా చేస్తాం. అదేవిధంగా నైబర్హుడ్ వర్కింగ్ స్పేస్ ఏదైతే ఉందో ఆ డెవలపర్స్ ఇది మెయిన్ గా తిరుపతి, వైజాగ్, విజయవాడ, I mean Amaravati ఇటువంటి పెద్ద సెంటర్స్ లో ఉంటాయి. దీనికి అనుబంధంగా పల్లెటూరులో కూడా లేకపోతే చిన్న చిన్న సెంటర్ మండల హెడ్ క్వార్టర్స్ లో కూడా ఈ కోవర్కింగ్ స్పేస్ ఏర్పాటు చేసి అక్కడ ఆ విలేజెస్ లో కూడా వాళ్ళందరూ కూడా పనిచేసే ఎన్విరాన్మెంట్ ని కల్పించాలనేది ఈ పాలసీ యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. దాంట్లో కోవర్కింగ్ స్పేస్ డెవలపర్స్ కి అంటే minimum hundred seats ten thousand square feet ఉండే స్పేస్ ని డెవలప్ చేయాలి. అటువంటి వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ క్యాపెక్స్ కాస్ట్ లో సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా మాక్సిమం రెండు వేల రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్, అంటే సపోజ్ ఒక వెయ్యి స్క్వేర్ ఫీట్ డెవలప్ చేస్తే మినిమం పదివేలు చేయాలి. పదివేలు స్క్వేర్ ఫీట్ చేస్తే మాక్సిమం రెండు వేల రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నామని చెప్పేసి మనం చేస్తాము. మరి అదేవిధంగా ఈ subsidy fifty percent of the building space కట్టడం కానీ అది అయినాకే రిలీజ్ చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. అదేవిధంగా two thousand rupees per seat, అంటే ఒక వంద మందికి గనక వర్కింగ్ స్పేస్ ఏర్పాటు చేస్తే ఆ వంద మందికి టూ థౌజండ్ రూపీస్ కాదు కానీ two lakhs rupees six months కి ఇన్సెంటివ్ గా ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా నేబర్హుడ్ వర్కింగ్ స్పేస్ ఏదైతే ఉందో గ్రామాల్లో లేకపోతే మండల హెడ్ క్వార్టర్స్ లో ఏదైతే స్టార్ట్ చేస్తారో అక్కడ మినిమం పది సీట్లు, అంటే పది వర్క్ స్టేషన్స్ కావాలి. Minimum thousand square feet developed area ఉండాలి. అంటే ఒక చిన్న స్పేస్ లో కూడా దాంట్లో ఒక పది మంది పనిచేస్తే ఆ మండల హెడ్ క్వార్టర్స్ లో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ కేపెక్స్ కాస్ట్, అదేవిధంగా thousand rupees per square feet, eighty percent subsidy release చేస్తాం. అది ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అయిపోయిన తర్వాత వాళ్ళకి thousand rupees per seat. Suppose ఒక పది సీట్లు పెట్టారనుకోండి, పదివేల రూపాయలు ఆరు నెలల రూపాయలు I mean ఆరు నెలలు ఇచ్చే స్కీమ్ ఇన్సెంటివ్స్ ఇస్తామని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తాను. అదేవిధంగా IT campus, IT campus అంటే మీకు తెలిసిందే, అది చాలా పెద్ద ఐదు లక్షలు పైబడి ఉండే ఫ్లోర్ ఏరియా ఏదైతే ఉంటుందో ఆ IT campus లో ఎవరైనా ఏర్పాటు చేస్తే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ క్యాపిటల్ సబ్సిడీ ఇస్తారు. రెండు వేల రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ ఇవ్వడం జరుగుతుంది, అదే ఐదు సంవత్సరాల్లో. అదేవిధంగా థర్టీ పర్సెంట్ ఇచ్చిన తర్వాత, I mean construction అయిన తర్వాత ఈ సబ్సిడీ రిలీజ్ చేసే కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇవన్నీ ఏంటంటే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని IT hub గా డెవలప్ చేయాలి. ఈ రాష్ట్రంలో చదువుకొని పైకొస్తున్న అనేక మంది యువతి యువకులకి ఉపాధి భరోసా కల్పించాలనే లక్ష్యంతో వీరందరి ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఈ పాలసీని తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ పాలసీ అట్టడుగు స్థాయిలో వ్యవస్థాపక సంస్కృతిని పెంపొందించడం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి గ్రాడ్యుయేట్ ను గ్లోబల్ మార్కెట్ స్థాయికి తీసుకువెళ్లేందుకు వారి జీతభత్యాలు, ఈ మధ్య మనం చూస్తూ ఉంటాం, ఇంజనీరింగ్ చదివినా కూడా పదివేలకి పదిహేను వేల రూపాయలకి ఉద్యోగం చేసే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అట్లా కాకుండా వాళ్ళకి వారి గ్రామంలోనే ఈ అన్ని ఏర్పాటు చేసి అత్యధిక జీతాలు పొందే అవకాశం కల్పించడం కోసం ఈ పాలసీ తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను.
అదేవిధంగా I N C policy, Andhra Pradesh Textile Apparel and Garments Policy four point zero twenty four twenty nine ఏదైతే ప్రవేశపెట్టిందో ఆ ఆ పాలసీని కూడా క్యాబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. తక్కువ పెట్టుబడితో ఎక్కువ.